Hi friends, welcome back to S nine textile. So ఈరోజు మన ఎస్ నైన్ టెక్స్టైల్లో శారీస్ అనేవి చూద్దాము. కాటన్ శారీస్ చూపిస్తాను, అలాగే మనకి ఫ్యాన్సీ శారీస్, ఆల్ శారీస్ అయితే చూపిస్తాను. మంచి ఆఫర్ అయితే ఉంది.
ఓకే.
నేను క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. మంచి ఆఫర్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చి రెండు వందల పదహారు, ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది అన్నమాట. సో శారీస్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే మన దగ్గర డైలీ వేర్ డ్రెస్సెస్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు, అలాగే కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి. సెవెన్ ఇయర్స్ నుంచి బిగ్ సైజెస్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా పార్టీ వేరు, డైలీ యూజ్కి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట. Sarees, leggings, jeggings, jeans, tops ఇలా ఆల్ ఐటమ్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో ఇప్పుడైతే కాటన్ శారీస్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం డ్రెస్సెస్ అనేది చూద్దాం.
ఓకే, సూపర్ అండి. అండ్ ప్రీవియస్ గా కూడా మనం వీరి దగ్గర నుండి నంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉన్నామండి. సో ఇలా మనకు వెస్టర్న్ వేర్ దగ్గర నుంచి అండ్ బ్యూటిఫుల్ సారీస్ వరకు అండ్ అలాగే త్రీ పీస్ సెట్స్ వరకు సో కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటాయండి.
ఇటు కూడా
సో ఇప్పుడు ఫెస్టివల్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఫెస్టివల్ కి రిలేటెడ్ గా ఇలా మనకు బ్యూటిఫుల్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైజే ఉంటుంది. మార్కెట్ లో ఎక్కడా లేనటువంటి తక్కువ కాస్ట్ లో ఇలా మీకు బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అనేది అవైలబుల్ గా ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ గా ఉన్నటువంటి ఆఫరే ఉంటుందండి. సో వీడియో లెంత్ అవుతుంది అని మనం కొన్నే చూపిస్తాం, బట్ బోల్డ్ అనే కలెక్షన్స్ అయితే వీరి దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ కలెక్షన్ అండి.
ఫస్ట్ వచ్చేసి కాటన్ శారీస్ అయితే చూపిస్తాను.
ఓకే
చూడండి, కాటన్, ఇవి వచ్చేసి కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. మల్ కాటన్ మిక్స్ అయితే ఉంటుంది అనమాట దీనిలో.
okay with hand print type వచ్చిందండి.
ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అవును, చాలా తక్కువ ప్రైస్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది దీంట్లోనే.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్ కాదు, సెల్ఫ్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్.
సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. అవును,
అండ్ పళ్ళు చూసినట్లయితే ఇలా మనకు ప్రింటెడ్ బ్లౌజ్ అనేది రిచ్ పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
ఈ విధంగా వస్తుంది
అండ్ శారీ బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, లతల ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. కాటన్ మనకు మల్మల్ కాటన్ ఫీల్ అయితే వస్తుంది అనమాట.
వస్తుంది చాలా బ్యూటిఫుల్.
ఓకే
దీనికి గంజి అలాగే ఏం అవసరం లేదనమాట,
ఓకే, ఈజీ మెయింటెనెన్స్ తో మెయింటైన్ చేసుకోవచ్చు.
ఉంటది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. ఓన్లీ ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా మనం ఆఫర్ ప్రైస్ అయితే పెడుతున్నాము. Only one sixty five rupees మాత్రమే.
One sixty five rupees only.
Only one sixty five.
Super అండి.
అసలు ఈ కాటన్ అయితే మీకు ఎక్కడా కూడా దొరకదు.
ఎక్కడ డ్యామేజ్ కాదు, మిస్ ప్రింట్ కాదు,
ఎవరు కూడా మిస్ చేసుకోండి. ఇక్కడ ఏమంటే పెట్టుబడులకి పెట్టుకుంటారు, డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు.
మిస్ ప్రింట్ లేదు. ఈ కాస్ట్ కంటే
ఇప్పుడు పెట్టుబడికి నాకు చాలా మంది అడుగుతారనమాట. సో వాళ్ళ కోసం అయితే తెప్పించాను.
ఓకే
ఒక్కొక్కళ్ళు two hundred to three hundred sarees అలా తీసుకుంటారు. ఇవి వచ్చేసి పెట్టుబడులకి కానీ డొనేట్ చేసుకోవడానికి ఎక్సలెంట్ గా ఉంటాయి, ఈజీ ప్రైస్ లో ఉంటాయి కదా ఇవి.
ఓకే, అవును,
సో అందుకని ఇవి ఎక్కువ తీసుకుంటారు అనమాట పెద్దవాళ్ళు కట్టుకోవడానికి. అలా చూడండి, కలర్స్,
బాగుందండి. కాంబినేషన్స్ బాగున్నాయి. అండ్ అలాగే క్లాత్ కూడా మీకు చాలా స్మూత్ ఉందండి, ఈజీ మెయింటెనెన్స్ తో.
క్లాత్ బాగుంది. అసలు గంజి పెట్టే పని లేదు అసలు. ఇంత తక్కువ ప్రైస్కి అయితే అసలు రానే రాదు ఎక్కడా కూడాను. మీరు డిజైన్ ఒకదాని మించి ఒక డిజైన్ ఉంది, కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే,
అలాగే అలాగని శారీస్ కూడా చిన్నవి అయితే కాదు, సిక్స్ థర్టీ అయితే శారీ అయితే వస్తుంది.
సిక్స్ థర్టీ వస్తుంది.
Yeah, six thirty sari అయితే వస్తుంది.
okay
చూడండి కలర్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ రోజు కాటన్ శారీస్ లో అద్దరిపోవటమే అనమాట.
ఓకే
అంత తక్కువ ప్రైస్ అయితే ఉన్నాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి. మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి జార్జెట్టి, అలాగే అవైతే వన్ ఫిఫ్టీయే.
వన్ ఫిఫ్టీ నుంచి silk sarees
అయితే వాటికి blouse ఉండదు, బ్లౌజ్ కావాలంటే వన్ ఎయిటీ ఫైవ్ ఉంటుంది అనమాట Georgette.
one eighty five.
So అది చూపించట్లేదు, జస్ట్ చెప్తున్నాను మీకు.
Okay
last time కూడా మనకి ఇలా బాగా క్రిస్మస్కి సేల్ బాగా నడిచింది అనమాట ఇలా పెట్టుబడులు వాటికి శారీస్లో. సో చూసారు కదా, ఇవైతే ఈ ప్రైస్. తర్వాత ఏ కాటన్ అయితే చూద్దాం నెక్స్ట్
ఓకే సూపర్ అండి. కాటన్ శారీస్ లో మంచి ప్రీమియం క్వాలిటీలో ఈ కాస్ట్ అయితే ఎక్కడ మీకు పాసిబుల్ కానే కాదు. సో హ్యాపీగా బల్క్ ఐటమ్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
మరొక ఐటమ్ చూద్దాం.
ఇదిగా. సో నెక్స్ట్ వచ్చేసి కలంకారీ చూపిస్తాను మీకు కాటన్ శారీస్లోనే.
ఓకే,
సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట మీకు.
బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఇది వచ్చేసి మీకు పళ్ళు, పళ్ళు మొత్తం ఇలా వస్తుంది.
పళ్ళు.
ఆల్ ఓవర్ శారీ మొత్తం అయితే ఈ డిజైన్ కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది అనమాట మీకు.
ఓకే ఓకే ఓకే
చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. క్వాలిటీ వచ్చేసి కూడా మీకు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో దీనికి కూడా గంజి అనేది అవసరం లేదు మీకు, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
కలర్స్ అండి.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ మాత్రమే అనమాట.
Two seventy five rupees.
ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ వచ్చేసి చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నేను చెప్పాను మళ్ళీ క్లియరెన్స్ సేల్ అయితే పెడుతున్నాను.
Okay
చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట మీకు.
ఓకే అండ్ మరొక ఐటమ్, నెక్స్ట్ ఐటమ్ అండి.
సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కూడా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో దీనికి
కాటన్ శారీస్ని. ఓకే, two ninety five rupees.
ఇది టూ నైంటీ ఫైవ్ అనమాట. So దీనికి కూడా మనకి పళ్ళు అనేది ఇలా అయితే వస్తుంది, పళ్ళు ఇలా అయితే వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు అండి. ఓకే
బ్లౌజ్ అనేది నేను చూపించాను కదా మీకు విడిగా, బ్లౌజ్ అనేది సపరేట్గా బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే, బ్లౌజ్ మనకు సపరేట్గా వస్తుంది అనమాట.
సో టూ నైంటీ ఫైవ్ చూడండి. మల్ కాటన్ ఇది మొత్తం కూడా చూడండి ఎంత బాగున్నాయి మల్ కాటన్, ఎంత తక్కువ ప్రైస్కి అయితే రావు కాదు.
డిజైన్స్ కూడా బాగున్నాయండి.
ఇది చూడండి గ్రే కలర్ ఎక్సలెంట్గా ఉంది. మేము అసలు three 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 fifty three eighty వరకు కూడా సేల్ చేసామన్నమాట ఇవి మీకు.
ఓకే
ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సేమ్ కలర్ ఉంది,
ఓకే, మరొక super colour green and black combination.
only two ninety five. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్లో పెట్టేస్తున్నాను క్లి క్లియరెన్స్ సేల్ కింద.
Okay
S nine textile city market shop number వచ్చేసి రెండు వందల పదహారు, ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. మరో డిజైన్ అయితే చూద్దాం.
okay
So next next design వచ్చేసి కూడా ప్యూర్ కాటన్ అయితే ఉంటాయి మనకి.
and next.
సో దీని బ్లౌజ్ అయితే ఇదైతే వచ్చింది.
ఓకే,
సో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను. సో పళ్ళు అయితే మీకు
so ప్రతి శారీకి కూడా పళ్ళు మనకు లెంతీ పళ్ళు అయితే వస్తుందండి.
ఇలా లెంది పళ్ళు వస్తుంది. సో దాని బ్లౌజ్ అయితే అది. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ మాత్రమే ప్రైస్ వచ్చేసి.
Three twenty five.
ఇవన్నీ కూడా త్రీ ట్వంటీ ఫైవ్. డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది. సో చూడండి, బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుంది.
ఓకే.
పళ్ళు అనేది రిచ్గా అయితే ఉంటుంది. దీనిలో ఈ టూ కలర్సే ఉన్నాయి అవైలబుల్గా, ఎవరు మిస్ చేసుకోకండి. ఫోర్ హండ్రెడ్ వరకు సేల్ చేసాము అవి వచ్చేసి. సో చూడండి, ఇది కూడా బాగుంటుంది, కలర్ బాగుంది, కాంబినేషన్ బాగుంది. And blouse combination border colour blouse వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ మాత్రమే ఇప్పుడు చూపించే మాత్రం.
Three hundred and twenty five.
ఇది కూడా కట్టుకుంటే బాగుంటుంది. ఇది ఏంటంటే అది కిందకు వస్తుంది. సో ఇలా కట్టుకుంటే అంటే దీని లుక్ వేరుగా ఉంటుంది.
Nice. అవునవును, బ్రాడ్గా ఉన్నటువంటి ఫ్లవర్స్ చాలా ట్రెండీగా ఉంటాయండి.
ఇది ఇది అవును,
సో కలర్స్ కూడా ఏంటంటే చాలా వరకు dark colours, rare colour combinations ఉన్నాయి ఇక్కడ. మంచి yellow colour with flower design అయితే వస్తుంది. నైస్.
హోల్సేల్ ప్రైస్ ఇది వచ్చేసి మళ్ళీ ఇంతకంటే తగ్గనైతే తగ్గదు. ఇది మీరు సేల్ చేసుకోవటానికి హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్.
అసలు ఎక్కడా కూడా త్రీ ఫిఫ్టీకి బిలో cotton sarees లేవు.
అవునవును, చాలా తక్కువ కాస్ట్లో క్లియరెన్స్గా ఇస్తున్నారండి మీకైతే.
సో మన ఎస్ నైన్ టెక్స్టైల్ ఇస్తున్నాము. సో ఇవి వచ్చేసి ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ అవి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీలో అయితే చూద్దాం.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో ఉంటాయండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ ఇది మనకు అజ్రక్ ప్రింట్స్ టైప్లో చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది అసలు.
సో బోర్డర్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా వచ్చిందండి.
పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మనకి ఎక్సలెంట్గా ఉందన్నమాట.
Okay, so next beautiful colour combination cotton sari అండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్తో బోర్డర్ చూస్తున్నారు కదా, డబుల్ బోర్డర్ టైప్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి,
పళ్ళు కూడా ఇలా మనకు రిచ్గా ఉన్నటువంటి పళ్ళు అనేది పారపోతుందండి. ప్యూర్ cotton sarees ఇవన్నీ కూడా.
ప్యూర్ కాటన్ వస్తుంది ఇది మీకు.
ఓకే, అండ్ మరొక dark colour combination. Nice.
So same blouse దీనికి కూడా అలా బార్డర్ కలర్ అయితే బ్లౌజ్ అయితే వస్తుంది.
Okay
Only three fifty five rupees మాత్రమే. సో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
okay, మరొక సూపర్ కలర్ పింక్,
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఎవరు కూడా మిస్, అసలు డిజైన్ బాగుంది, డిజిటల్ ప్రింట్ ఇది చాలా బాగుంది డిజైన్ వచ్చేసి.
చాలా బాగుంది. నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ అండి.
ఇలా మనకి కలంకారీ ప్యాటర్న్ ఇవి మిస్ చేసుకోమాకండి ఎవరు కూడా. క్యాటలాగ్ కూడా చూడండి, ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ఓకే
ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది ఉంటది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి
ఓకే
చూడండి. ప్రతి డిజైన్ కి టూ టూ శారీస్ అయితే ఉన్నాయన్నమాట.
ఓకే, మరొక సూపర్ కలర్ అండి.
సో చూడండి, only three fifty five rupees మాత్రమే.
Three hundred and fifty five రూపీస్లో.
షాప్ని విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను.
ఓకే, సూపర్ అండి. అండ్ మరొక ఐటమ్ కాటన్ శారీస్లో మరొక సూపర్ మోడల్ అండి, మలై కాటన్, మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఇది ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది, ఇక్కత్ ప్యాటర్న్ లో ఉంటది. మీకు బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది.
ఓకే,
మార్కెట్ లో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అయితే ఉంది.
ఆహా,
సో మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ మాత్రమే.
three ninety five rupees only.
Only three five ninety five malai cotton వస్తుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఇక్కత్ ప్యాటర్న్ లో. సో టూ కలర్స్ ఉన్నాయి.
మరొక కలర్,
సో బ్లౌజ్ అయితే ప్రతి దానికి ఉంటుంది. సో ఇది వచ్చేసి లెహరే డిజైన్ అయితే వస్తుంది. డాల్స్ అయితే ఉన్నాయి మీకు. సో బ్లౌజ్ వచ్చేసి అదిగో బ్లౌజ్ అలా వస్తుంది మనకి ప్లెయిన్ లో, అండ్ హ్యాండ్స్ బోర్డర్ అయితే వస్తుంది.
డాన్సింగ్ డాల్స్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఓకే,
ఎవరు కూడా ఇంత తక్కువ ప్రైస్లో మిస్ చేసుకోవద్దు, మార్కెట్లో ప్రైస్ అయితే ఎక్కువ ఉంటుంది మీకు. సో ఇది కూడా ఇక్కత్ కాటన్లో అయితే ఉంటుందన్నమాట.
మరొక super colour.
ఎక్సలెంట్గా ఉంది. సో అయిపోయాయి దీనిలో కూడా చాలా లిమిటెడ్ స్టాకే ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
Okay.
లిమిటెడ్ ఉండబట్టి నేను ఆ ప్రైస్కి ఇస్తున్నాను మీకు.
ఓకే.
సో చూడండి, చాలా ఒక్కొక్క శారీ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అలా సేల్ చేసామన్నమాట. ఆఫర్ అయితే ఇస్తున్నాను, మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో అందులోనే ఇవి కూడా సేమ్ ప్రైస్ అనమాట మీకు. ఇవి కలంకారీ డిజైన్లు మనకి సూపర్గా ఉంది చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి అన్నమాట.
Mango pattern అండి. సో వితౌట్ బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ కలర్ వద్దు, సెల్ఫ్లోనే కావాలి అనుకునే వారికి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం బాగుంటుందండి.
పళ్ళు అయితే వస్తుంది,
Nice colour combination. So పళ్ళు కూడా మనకి ఏంటంటే రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
రిచ్
సో ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలా మనకు మ్యాంగో ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది అనమాట. నైస్.
బ్లౌజ్ ఉంటుంది, దానికోసం చూస్తున్నాను అనమాట నేను.
ఓకే, సో బ్లౌజ్ కూడా వచ్చినట్లయితే మనకి ఇలా సెల్ఫ్ లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ డిఫరెంట్ డిజైన్ తో బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
సో ఇది
కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్, ఇది maroon colour combination, purple shade వస్తుందండి, and snuff colour combination.
సో ఇవన్నీ అయితే కలర్స్ and blue,
Colours కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ అయితే మనకు సేమ్ కాస్ట్ లో ఉంటుంది, three ninety five rupees.
ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Three ninety five.
మరొక ఐటమ్ కాటన్ సారీస్ లో మరొక ఎక్సలెంట్ ఐటమ్ అండి. కనకాంబరం కలర్ కాంబినేషన్ తో ఈ సారీ అయితే చాలా చాలా బాగుంది, చూడొచ్చు,
చాలా బ్యూటిఫుల్గా ఉంది. రిచ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇది అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంటుంది అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బాగుంటుంది. ఆఫీస్ వేర్ పర్పస్ కి చాలా బాగుంటుందండి. సన్న డోరియా టైప్ లో four double nine rupees.
ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే అనమాట. అసలు మీకు ఎక్కడా కూడా ఈ కాటన్ అయితే రాదు, ఇది బ్రాండెడ్ చూడండి. ఇది కూడా మొత్తం పళ్ళు అయితే ఇలా అయితే వస్తుంది మీకు.
Okay, blouse ఇలా చిన్న ఫ్లవర్స్ తో.
so with blouse వస్తుంది. ఈ డిజైన్ క్లాసీ లుక్ అయితే ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
ఓకే
సో ఇవన్నీ కలర్స్ అన్నమాట దానిలో.
ఓకే, మరొక కలర్ కాంబినేషన్
ఓన్లీ ఫోర్ డబల్ నైన్. అందులోనే కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది ఇలా మనకి డాల్స్ లో. సో ఇది కూడా బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉంది, కలర్
వర్లీ ప్రింట్ వచ్చిందండి. మంచి గ్రీన్ colour combination.
green వస్తుంది మీకు. వీటన్నిటికీ ఏంటంటే మీకు గంజి అలా పెట్టాల్సిన పని ఉండదు, మలై కాటన్ టైప్ లో ఉంటాయి ఇవి. మలై కాటనే, మల్ కాటన్ అంటారు కదా, సో అదనమాట.
Okay ఓకే,
చూడండి, only four double nine మాత్రమే.
next colour.
కలర్స్ ఇవన్నీ కూడా ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవాకండి. ఇవి మార్కెట్లో అయితే ఎక్కువ ప్రైస్ ఉంటాయి.
Okay
సో మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అయితే ఉందన్నమాట. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాం ప్రైస్లో వచ్చేసి కూడా.
ఓకే, మరొక super colour.
shipping charges Extra అయితే ఉంటాయి అన్నమాట.
నైస్. ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి, ఆ ప్యాటర్న్ లో మరొక కలర్ అన్నమాట ఇది వచ్చేసరికి.
కలర్ అన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అయితే చూద్దాం.
సో సో మిస్ చేసుకోదండి, కాటన్ సారీస్ లో మంచి క్లియరెన్స్ సేల్ అయితే ఉంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. singlesaree కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక ఐటెం ఉందండి, అది కూడా చూద్దాం. And next super colour combinations తో ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లీఫ్ డిజైన్ వచ్చిందనమాట. ఈ విధంగా వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజల్స్ వచ్చాయండి.
ఏం శారీస్ మేడం ఇవి?
ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
ఫ్యాన్సీ సార్, ఫ్యాన్సీ పట్టు.
ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. థౌజండ్ వరకు అయితే సేల్ చేసాం ఈ శారీస్ వచ్చేసి. సో ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఏంటి మీరు షాక్ అవుతారు కూడా. చూడండి, ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది ఉంది. డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, మీకు కలర్ చేంజ్ అవుతున్నాయి వీటిల్లోనే.
ఓకే
ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంటుంది. ఈ ఫ్యాన్సీ శారీస్ కదా, ఓపెన్ చేస్తే కొంచెం కష్టం అన్నమాట ఫోల్డింగ్కి.
ఓకే. సో ఫ్లవర్ కూడా చూస్తున్నారు కదా, మీనాకారి ఫ్లవర్స్ అయితే వచ్చాయండి.
సో
పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ అయితే ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా ఇలా ప్లెయిన్ బార్డర్ అనేది వస్తుంది. ఇలా బ్లౌజ్ అనేది వస్తుంది.
కలర్ చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది.
ఓకే
సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రైస్ విన్నారంటే మీరు చాలా చాలా షాక్ అవుతారు అనమాట. Only four four five rupees మాత్రమే, నాలుగు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే అనమాట.
ఓకే.
సో ఎల్లో కలర్ అది వచ్చేసి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. పింక్ శారీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు పండగ కాబట్టి ఆఫర్ ఇస్తున్నా నేను ఇది. ఏ షాప్లో కూడా ఇంత తక్కువ థౌజండ్ రూపీస్ అమ్మిన శారీ ఫోర్ నాలుగు వందల నలభై ఐదు రూపాయలకి ఏ షాప్లో కూడా మీకు దొరకదు.
ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కాదు అండి.
సో నేను చెప్పాను కదా, అసలు ఏమీ ఉండదు
ఎలాంటి డ్యామేజ్ కానీ, మిస్ వీవింగ్ కానీ, మిస్ ప్రింట్ కానీ, ఎలాంటి డిఫెక్ట్స్ లేనటువంటి ఆ ఫ్రెష్ శారీస్ అండి.
లేని శారీస్
అండ్ మీకు ఎవరికైనా పెట్టుబడిగా పెట్టేదానికి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఇంట్లో ఎవరికైనా వర్కర్స్కి అట్లా పెట్టేదానికి కూడా కాస్ట్లీ శారీస్గా ఉంటుంది.
చూడండి. అవును, అందుకని
అండ్ ప్రైస్ మన బడ్జెట్లో వస్తాయండి. సో అలాగే క్రిస్మస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ సెమీ క్రిస్మస్ ఇలాంటివి ఏదైనా గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. సో అలాంటి వాటికి కూడా ఇవి చాలా బాగుంటాయండి. లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవి వచ్చేసి నెక్స్ట్ వేరే డిజైన్ అనమాట.
మరొక ప్యాటర్న్ అండి, ఇది డిజైన్ చేంజ్ అవుతుంది
ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్. సో బాగుంటది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
బాల్స్ డిజైన్ తో. ఓకే,
సో కింద వచ్చేసి మనకి జరీ బోర్డర్, చిన్న బోర్డర్ అయితే జరీ బోర్డర్ అయితే వస్తుంది. సో ఇవి కూడా సేమ్ ప్రైస్. సో అందుకని నేను అందులోనే చూపిస్తున్నాను మీకు.
స్మాల్ కడ్డీ బోర్డర్ తో వచ్చిందండి బోర్డర్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
అసలు ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసి కూడా. మీరు ఎవరు మిస్ చేసుకోకుండా చాలా తక్కువ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నాము. S nine textile city market, shop number వచ్చేసి రెండు వందల పదహారు. ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ అంటే. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వమాకండి.
ఓకే
సో ఫస్ట్ నుంచి ఐదో షాపే కాబట్టి మీకు ఈజీగా అర్థం అయిపోతుంది. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి అందులోనే మిక్స్డ్ పైతాన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, పైతానీ సారీ అండి.
బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఎవరు మిస్ చేసుకోమాకండి.
ఓకే, సో కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ అండి.
సో చూసారు కదా, ఇది only only four four five rupees మాత్రమే. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం.
ఓకే, మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీస్ అండి. ఈ రోజు సారీస్ అన్ని కూడా మీకు మంచి ఆఫర్ లోనే ఉన్నాయండి.
మంచి కొత్త మోడలు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి అన్నమాట.
ఓకే, సన్న జరీ ప్యాటర్న్ తో బోర్డర్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది.
సో ఇది ఇది వచ్చేసి బ్లౌజు.
బ్లౌజ్ మేడం.
సో ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట మనకి.
ఓకే, పళ్ళు.
సో శారీస్ అయితే ఇవి కూడా కలంకారీ ప్రింట్లు అయితే ఉన్నాయి.
ఓకే,
చూడండి, ఇప్పుడు మనకి మహేశ్వరి వస్తున్నాయి కదా, సో ఆ శారీస్ అనమాట. సో బార్డర్ అయితే కొంచెం మనకి ఇలా వస్తుంది, పైకి వచ్చి చిన్న బార్డర్, కింద వచ్చేసి వస్తుంది.
పైన బోర్డర్ స్మాల్ అండి.
కింద బార్డర్ వచ్చేసరికి మీడియం బార్డర్ వస్తుంది.
సో దీనికైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ వచ్చేసి చాలా రీజనబుల్. మార్కెట్లో అయితే అసలు ఫ్రెష్ శారీస్లో మహేశ్వరి సిల్క్లో నేను పెట్టే ప్రైస్ అయితే లేనే లేవు మార్కెట్లో. సో ఎవరు కూడా అందుకని మిస్ చేసుకోకండి శారీస్ని. చూడండి ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కానీ, అందులోనూ కలంకారీ,
ఓకే, డిజైన్ కూడా మనకు డిఫరెంట్గా వచ్చిందండి.
కలంకారీలో మనకి వచ్చేసరికి
మ్యాంగో ప్యాటర్న్తో లైక్ బాతిక్ డిజైన్ టైప్లో వచ్చింది. సో కలర్స్ కూడా చూడొచ్చు, మీకు ఆల్మోస్ట్ అన్ని కూడా పేస్టల్ కలర్సే ఉన్నాయండి. స్మాల్ జరీ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా స్మాల్ జరీ వస్తుంది విత్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండి.
ఇది కూడా కలంకారీ, ఫుల్ కలంకారీ అయితే వస్తుంది.
ఓకే, ఇది మనకు చక్కగా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. ఎలా అండి ప్రైస్ ఎలా?
Only sixty five rupees, four sixty five rupees మాత్రమే.
Four hundred and sixty five rupees.
fifty rupees.
Super అండి. అసలు ఈ కాస్ట్ అసలు మీకు ఛాలెంజ్ అనమాట.
చూడు చాలా చెప్పాను కదా అసలు రావు మీకు మహేశ్వరి సిల్క్ ఎక్కడ వస్తున్నాయి, రావట్లేదు.
ఎస్, మార్కెట్లో మీకు ఎక్కడా రాదండి.
సో అందులో ఫ్రెష్ ఐటమ్ కాబట్టి ఈ ప్రైస్కి మీకు రావన్నమాట ఎక్కడా కూడా.
Four hundred and sixty five రూపీస్లో సూపర్ శారీస్.
so మేము ఈ శారీస్ సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ చేసాము. వాళ్ళు కనుక చూస్తే ఈ వీడియో నన్ను తిట్టుకుంటారు కూడాను, ఇప్పుడు మేడం ఆఫర్లు ఎంత తక్కువ పెట్టిందని చెప్పేసి.
ఓకే,
సో ఆఫర్ అని పెట్టేసాము, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
పండుగ ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఓకే
చాలా ఇది ఒక కలర్ ఉంది దానిలో, ఫస్ట్ ఓపెన్ చేశాను కదా దానిలోనే కలర్ అన్నమాట.
ఓకే,
సో చూడండి ఇది కూడా బాటిల్ గ్రీన్, కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటాయి అన్నమాట ఈ కలర్స్ అన్ని కూడాను.
చాలా బాగుంది. పెద్ద బోర్డర్స్ అండి. ఓన్లీ శారీ పర్పసే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయండి ఇవన్నీ కూడా, మిస్ చేసుకోవద్దు.
యా అవును.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయటం జరుగుతుంది, చేంజ్ అవుతుంది.
సో ఇది వచ్చేసి మీకు డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, సేమ్ ప్రైస్ లోనే ఉంటాయి అన్నమాట.
స్మాల్ ఫ్లవర్స్తో కడ్డీ బోర్డర్ వచ్చిందండి. ఇది మనకు కాంట్రాస్ట్ కలర్తో వచ్చింది. Red and radium green combination, Pochampally స్టైల్లో బోర్డర్ అన్నమాట. బాగుంది. అండ్ మరొక సూపర్ కలర్.
సో చూడండి ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉందన్నమాట.
ఓకే,
క్లాత్ స్మూత్ గా ఉంది.
అవును, మెయిన్ కంఫర్ట్ ఉంటుందండి.
ఫస్ట్ క్లాత్ ఏంటంటే మనకి ఎక్సలెంట్ గా
సో డైలీ వేర్ పర్పస్కి, వర్కింగ్ ఉమెన్స్కి ఈ శారీస్ అన్ని కూడా కంఫర్ట్గా ఉన్నటువంటి శారీస్ అండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్,
ఇవి మీకు ప్రే మామూలుగా సెవెన్ ఫిఫ్టీ ఉంటాయి మన దగ్గర. నేను చెప్పాను కదా క్లియరెన్స్ సేల్ కింద పెడతాను ఈ రోజు అని చెప్పేసి, అందుకని ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి మీకు.
తక్కువ కాస్ట్ అండి.
ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, అంతా ఇది హోల్సేల్ ప్రైస్ అనమాట.
Okay
సో colours అయితే నేను నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనమాట దీంట్లోనే కలర్స్ వచ్చేసి.
okay,
సో నేవీ బ్లూ కూడా ఎక్సలెంట్ గా ఉంది, కింద Pochampally design వచ్చేసి.
navy blue and pink colour అండి, చాలా బాగుంది.
అవును ఇది కూడా బాగుంది,
మరొక సూపర్ కలర్. అండ్ ప్రైస్ అయితే నిజంగా షాకింగ్ ప్రైస్ అండి. ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five రూపీస్లో ఈ శారీస్ అనేది ఛాలెంజ్ అనమాట. మీకు మార్కెట్ అంతా వెతికినా కూడా ఎక్కడ పాసిబుల్ కానే కాదు అసలు.
దొరకవు. అందులోనే మీకు చిన్న బార్డర్ కావాలి మహేశ్వరి సిల్క్ లో, అది కొంచెం పెద్దగా ఉంది, కొంచెం చిన్నది కావాలి అనుకుంటే ఇలా చూడండి, ఆ మీకు స్మూత్ గా ఉంటుంది.
బాగుంటుంది. డబుల్ బోర్డర్ వచ్చిందండి.
సేమ్ ప్రైస్, అసలు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోమాకండి ఇంత తక్కువ ప్రైస్ కి.
మరొక super colour mustard yellow with snuff colour combination అండి.
మీరు
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. Okay
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి ఈ రెండు కూడా కలంకారీ వస్తే ఈ రెండే మిగిలినాయి అన్నమాట సేమ్ price లో.
okay, excellent అండి.
సో next item అయితే చూద్దాం.
సో ఈ శారీస్ లో నచ్చిన వాటిని చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ చూద్దాం.
ఈ రోజు ఆఫర్ సారీస్లో మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్తో ఉన్నటువంటి ఫ్యాన్సీ పట్టు సారీస్ అండి. అండ్ ఈ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్, డాన్సింగ్ డాల్ టైప్లో.
ఇలా వస్తుంది శారీ మొత్తం ఇలా వస్తుంది చిన్న బార్డర్తో.
ఓకే ఓకే
మీకు పళ్ళు వచ్చేసి మీకు ఇలా అయితే వస్తుంది.
ఓకే మీనాకారి బుటీ టైప్లో పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఆహాహా ఓకే
ఓకే, ఇవి కూడా ఫోల్డింగ్ పోతే కొంచెం కష్టము, కానీ మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది శారీ వచ్చేసి ఒక దగ్గర కూర్చుండిపోద్ది అనమాట.
okay ఓకే
సో ఇవైతే కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే కలర్స్ చూస్తున్నారు కదండి, మంచి trendy colour combinations, dark patterns అయితే ఉన్నాయండి.
సో ఇలా ఇది కూడా బాగుంది, ఆరెంజ్ ఎక్సలెంట్ గా ఉంది అది.
ఆరెంజ్ కలర్. ఎలా మేడం ప్రైస్ ఎట్లా ఇది?
ప్రైజ్ వచ్చేసి చాలా చాలా reasonable, only three double nine మాత్రమే.
Only three double nine.
అసలు ఇది రావు మీకు ఫ్యాన్సీ పట్టు.
Super అండి, అసలు
నేను కావాలని క్లియరెన్స్ సేల్ కింద పెడుతున్నాను ఇవి ఆల్మోస్ట్.
ఎక్సలెంట్. అసలు ఈ కాస్ట్ కి పాసిబుల్ కానే కాదనమాట.
అవును
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీస్ కూడా మీకు కొరియర్ చేస్తారు.
అవును
త్వర త్వరగా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో శారీస్ అన్ని కూడా ఫెస్టివల్ కి రిలేటెడ్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అవును.
మరొక super colour combination.
చూడండి ఈ రెండు saris కూడా ఆహా, రెండే ఉన్నాయిలే. సో సేమ్ ప్రైస్కి ఇచ్చేద్దామని అయ్యాను.
Okay
మామూలుగా అయితే ఆ ప్రైస్కి రావు యాక్చువల్గా.
okay
సో ఆ ప్రైస్లోనే ఇచ్చేసేద్దామని అవి కూడా పెట్టేశాను అనమాట.
ఓకే
సో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
మరొక super Colour,
Only three double nine మాత్రమే. ఇది కలంకారీ వస్తుంది,
కలంకారీ డిజైన్ తో విత్ బోర్డర్ చూస్తున్నారు కదా, జరీ సిల్వర్ జరీతో వచ్చినటువంటి డ్రాప్ బూటీ టైప్ లో మనకి ఈ విధంగా వస్తుందండి ఆ సారీ బోర్డర్ వచ్చేసరికి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ లో సారీస్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ కాంబినేషన్తో ఇలా బ్యూటిఫుల్ జరీ ప్యాటర్న్ తో వచ్చిందండి, డబుల్ షేడెడ్. అండ్ బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది ప్యాటర్న్ అంతా కూడా. ఏం క్లాత్ మేడం ఇది?
ఫ్యాన్సీ పట్టు మేడం, ఫ్యాన్సీ పట్టు వస్తుంది.
ఫ్యాన్సీ పట్టు. ఓకే, చాలా బాగుందండి డిజైన్ అంతా కూడా మనకు క్లాసీ కలర్స్ వచ్చాయండి.
సో చూడండి బ్లౌజ్ క్లాస్గా ఉంటుంది, అంత జరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
సో ఎక్సలెంట్గా అయితే ఉంటాయి శారీస్ వచ్చి.
నైస్ నైస్.
ఊడిపోయింది, ఇవి ఫోల్డింగ్ రావు పోతే. సో ఇలా అనమాట.
ఓకే
ఇలా మనకి గ్రే కాంబినేషన్లో పళ్ళు కూడా మనకి ఈ విధంగా అయితే పళ్ళు అయితే వస్తుంది. ఇవి మార్కెట్లో ఈజీగా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఆ ప్రైస్లో అయితే ఉన్నాయి అన్నమాట.
okay
సో ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. సో దీనిలోనే మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే అనమాట ప్రైస్ వచ్చేసి.
okay కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అండి. అండ్ చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి సారీస్ అన్ని కూడా, చాలా లైట్.
చాలా లైట్ వెయిట్, మనం ఎలా కడితే అలానే ఉంటాయి అన్నమాట.
ఓకే, ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉంటాయి సారీస్ అన్ని కూడా.
చూడండి ఇది కూడా బాగుంది.
కలర్స్ ఆల్మోస్ట్ మీకు చూసినట్లయితే రేర్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ అయితే నిజంగా షాకింగ్ ప్రైస్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా స్క్రీన్ మీద డిస్ప్లే.
కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు, ఇవి తీసుకుంటే చాలా బాగున్నాయి అన్నమాట.
అవును, కస్టమైజేషన్ కి కూడా బాగుంటుంది.
లెహరే ప్యాటర్న్ వచ్చింది ఇది మొత్తం కూడా మనకు అలా.
ఓకే ఓకే మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, nice. Okay, and next beautiful colour. Okay,
చూడండి ఇలా వస్తుంది అనమాట శారీ వచ్చేసి, చాలా బాగున్నాయి.
చాలా బాగుందండి కలర్ అంతా కూడా. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ పట్టులోనే విత్ బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
చూడండి ఓపెన్ చేస్తే బాగుంది చాలా, ఇలా వస్తుంది.
ఇలా ప్రింట్ కూడా చూడండి మనకు ఆ ఎలిఫెంట్ కంప్లీట్ అంతా.
అంత జరీ అనమాట మనకి, ఇక్కడ పోయేది ఏం లేదనమాట మనకి.
ఓకే, సూపర్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ మరి
నేను ఇందాక మీకు కాటన్ శారీస్లో నేను కొన్ని చూపించడం మర్చిపోయాను.
ఓకే, ప్యాచ్ వర్క్ తో మేడం.
సో చూడండి ఎక్సలెంట్ ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే, కాటన్ శారీస్ లో ప్యాచ్ వర్క్ తో వచ్చినటువంటి శారీస్ అండి. సో బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ప్యాచ్ వర్క్ ఇలా.
ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్గా కాటన్ శారీస్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట మీకు.
ఓకే
సో దీనిలోనే కలర్స్ అనేది చూపిస్తాను నేను.
ఓకే, కలర్స్ అన్ని కూడా ఈ ప్యాటర్న్ లో మనకు colour options one by one చూపిస్తున్నారండి. And మరొక super colour combination, complete patch work అండి. మరొక beautiful colour. And next super colour combination brick shade తో అండి, చాలా బాగుంది.
ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
Only four double nine rupees, super అండి. అండ్ మరొక డిజైన్. సో కాటన్ సారీస్ లో మరొక సూపర్ డిజైన్ మనకు షిబోరి ప్యాటర్న్ తో అండ్ బాందిని డిజైన్ తో వస్తుందండి. మిడిల్ అంతా కూడా షిబోరి ప్యాటర్న్, ఇలా మనకు బాందిని డిజైన్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ విత్ మనకు బ్లౌజ్ అనేది కాటన్ లోనే ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుందండి. కలర్స్ చూస్తున్నారు కదా, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ ఎలా madam?
Same price four double nine.
Same cost four forty nine rupees మాత్రం.
నేను ఈరోజు వీడియోలో చూపించిన మొత్తం కూడా ఫైవ్ హండ్రెడ్ బిలోలో చూపించాను మీకు. సో పెట్టుబడి పర్పస్కి కానీ ఎప్పుడైనా కట్టుకోవడానికి కానీ కాటన్ కానీ మీకు ఎక్సలెంట్గా ఉన్నాయి. అదే షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళు. Number of models, number of designs అయితే ఉన్నాయి.
ఓకే,
సో నెక్స్ట్ మరో వీడియో అయితే డ్రెస్సెస్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం.
సూపర్ అండి. సో చూసారు కదా, సూపర్ వీడియో అండి. ఈ కాటన్ సారీస్ అన్ని కూడా ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా యాడ్ అవుతాయండి. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.